జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు ఏ రోజు తిరుమలకి సరైనటువంటి గౌరవం అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో భార్య భర్తలు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాలి. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి తన భార్య సమేతంగా వెళ్ళలేదు, ఒక్కడే వెళ్ళి ఇచ్చేసి వచ్చాడు. అది కూడా కేవలం రాజకీయ ఓట్ల కోసమే. కనీసం ఆయన తప్పుకొని ఆ మంత్రుల్లో ఎవరైనా సరే భార్య భర్తల్ని తన తరపున పంపిస్తే బాగుండేది. కానీ తన తరఫున గనక పంపిస్తే అది మళ్ళీ వాళ్ళకి పేరు వచ్చేస్తుంది, హిందువుల్లో నెగిటివ్ వచ్చేస్తుందని ఉద్దేశంతో అలా చేయకుండా తను ఒక్కడే వెళ్ళాడు. వైఎస్ భారతికి ఎప్పుడూ కూడా తిరుమల మీద కానీ హిందూ దేవుళ్ళ మీద కానీ ఒక మంచి అభిప్రాయం లేదు. అంటే మనమైతే ఇప్పుడు ఇతర మతాస్తుల్ని గౌరవించడమే కాదు, పూజిస్తాం కూడా. మన ధర్మాన్ని పూజిస్తూ ఇతర మతాల్ని గౌరవించాలి కదా, మనం పూజిస్తాం కూడా ఇతర మతాల్ని, అది మన దౌర్భాగ్యం. కానీ జగన్మోహన్ రెడ్డి భార్య ఇతర మతాల్ని గౌరవించడం తన మతాన్ని పూజించడం కాదు, తన మతాన్ని పూజిస్తూ ఇతర మతాల్ని అగౌరవపరచడం. ఎందుకంటే ఆ మధ్య సెట్టింగ్ వేసినప్పుడు, తిరుమల సెట్టింగ్ వేసినప్పుడు తనకిచ్చినటువంటి ప్రసాదాన్ని కనీసం వద్దని చెప్పలే. వద్దని చెప్పకుండా తీసుకున్నాక టిష్యూ పేపర్తో కలిపి చెత్తకుండీలో పడేసిందంటే ఏమనాలి? అయితే మనకు బుద్ధి లేదులండి, మనకు అలాంటివి ఏం పట్టవింపు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమొచ్చేసి తిరుమల వెళ్తున్నాడు ఈ నెల 27వ తారీఖున తిరుపతి, 28వ తారీఖున ఏమొచ్చేసి తిరుమల పర్యటన ఉందన్నట్లు తెలుస్తోంది. ఇంకా దాని గురించి షెడ్యూల్ అయితే వచ్చింది కానీ ప్రకటన రాలేదు వైసీపీ నుంచి. మరి ఇప్పుడైతే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఇప్పుడు ఎవరు వెళ్ళినా సరే డిక్లరేషన్ ఇస్తున్నారు అన్యమతస్తులు. మన పవన్ కళ్యాణ్ చిన్న కూతురు వచ్చినప్పుడు కూడా ఆమె డిక్లరేషన్ ఇచ్చారు, నేను నమ్ముతున్నాను అని. ఈ విధంగా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఒకవేళ అది ఇవ్వడం ఇష్టం లేకపోతే మరి వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళడానికి లేదు. మరి ఏం చేస్తాడో ఎలా చేస్తాడో చూడాలి. ఏదేమైనా సరే రాద్ధాంతం చేయదలుచుకుంటే చెప్పలేను, కానీ ఖచ్చితంగా ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిని పాటించాల్సిందే. అక్కడ అలాగే రాజకీయాలు కూడా మాట్లాడకూడదని ఒక తీర్మానం చేశారు కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలు కూడా మాట్లాడకూడదు. మరి ఇదన్నీ కూడా మన యొక్క పద్ధతులు, మన పద్ధతుల్ని మన ఆచారాల్ని గౌరవించకపోతే మరి మనం ఏం చేయాలి? ఓట్ల రూపంలో సమాధానం చెప్పాలి.